kakarakayaullikaram టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకరకాయని తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ కాకరకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. ఈ కాకరకాయ ఉల్లికారంని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపగుళ్ళను వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను పచ్చెనపప్పుని యాడ్ చేయట్లేదండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక మూడింటిని తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ పూర్తిగా మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ మగ్గడం కోసం పసుపు పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఈ కర్రీకి సరిపోను సాల్ట్ని ఇక్కడ వేసేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తాన్ని కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని ఈ ఆనియన్స్ని పూర్తిగా మగ్గనివ్వాలి. ఇలా కళాయి మీద మూతను పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మగ్గిన తర్వాత మూతను తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత మనకి కర్రీ అనేది ఒక మంచి టేస్ట్ రావడం కోసం చిన్న కుంకుడుకాయ గింజంత చింతపండును వేసుకోవాలి. ఇలా చింతపండును కూడా వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ను ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ ఆనియన్స్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చల్లారేలోపు మనం స్టవ్ మీద అదే కళాయిలోకి ఆయిల్ని వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్న తర్వాత కాకరకాయల్ని తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని చివరి ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న వైట్ పార్ట్ని తీసేయాలి. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని ఈ ముక్కలన్నిటిని ఇప్పుడు ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూతను పెట్టేసి ఈ కాకరకాయల్ని మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనకి ఇదంతా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారంని వేసుకొని మూతను పెట్టేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంతవరకు ఈ కాకరకాయ ఉల్లికారం ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మూతను తీసి కాకరకాయలు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, మనకి కాకరకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. నేను ఈ పేస్ట్ మొత్తాన్ని డైరెక్ట్గా అందులోకి వేస్తున్నానండి. లేదు అనుకుంటే ఈ కాకరకాయల్ని బయటికి తీసి మొత్తం చల్లారిన తర్వాత ఆ కాకరకాయల్లోకి ఈ పేస్ట్ని స్టఫ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూతను పెట్టి స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో మూతను తీసుకుంటూ ఈ కాకరకాయలు మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఫైనల్గా మనకి ఈ కాకరకాయలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.